అయితే ఇక్కడే స్టే చేసిన. ఇది పెట్రోల్ బంక్. సిరిని అయితే ప్యాక్ చేసుకున్నా అండ్ ఇప్పుడైతే బయలుదేరుతా. ఓకే, బయలుదేరుదాం. హలో మిత్రమా, రోడ్లు అయితే మరీ దారుణంగా ఉన్నాయి అనమాట. ఇది పరిస్థితి. Up and down, up and down, up and down, up and down. ఎక్కడో దిగుడు, ఎక్కడో దిగుడు. ఇది అప్పు, మళ్ళీ డౌన్లోకి వెళ్ళిపోతున్నా. మళ్ళీ ఆడుకున్న తర్వాత సరిగ్గా టర్నింగ్లో మళ్ళీ హైట్ ఉంది. అట్లా అయిపోయింది నా పరిస్థితి. ఏం చేయమంటావు, జార్ఖండ్ రోడ్ మొత్తం ఇట్లుంది. పోవాలి ఇక తప్పదు. బ్రో ఏంది బ్రో ఇది రోడా ఇంకేమన్నా? ఎట్లుంటే ఎట్లా బ్రో, ఎండ కూడా దంచి కొడుతుంది. ఎట్లా బ్రో మా పరిస్థితి? అదే మన రీమ్ పరిస్థితి. మొత్తానికి బ్రేక్లు అయితే తీసేసిన వెనకాలది, ముందల బ్రేకులతో అయితే నడుపుతున్నా ప్రస్తుతానికి. ఇంకొక సిక్స్ కిలోమీటర్సే ముందంట సైకిల్ షాపు, అక్కడికి వెళ్ళి రిపేర్ అయితే చేయించుకోవాలి. ఎందుకో దేవుడు తొందర ఆనంది ఆనందాన్ని ఇస్తాడు, ఆనందాన్ని అనుభవించేలోపే మళ్ళీ బాధనిస్తాడు. అట్లుంటుంది మరి. చుక్కలు కనబడుతున్నాయి. సామాన్ అంతా తీసిన, సైకిల్ని పెట్టిన. ఈ రీమ్ సైజ్ అయితే పుల్లలు దొరుకుతలేవు అనమాట. రెండు పుల్లలు ఇరిగిపోయినాయి. ఏం చేయాలో అర్థమవుతలేదు. అయింది నా పని. ఈరోజు ఒకటి వరకు ఏ ప్రాబ్లం రాలేదు అనుకున్నా, ప్రాబ్లం స్టార్ట్ అయింది. రిపేరింగ్ షాప్లు అయితే దొరుకుతలేవు, తిండి కూడా చక్కలేదు. పోతున్నా. నా సైకిల్ చూస్తారా ఎట్లా పోతుంది, పాము కంటే ఘోరంగా పోతుంది. ఎక్కడన్నా వన్ డే టూ డే ఆగి సైకిల్ రిపేర్ చేసుకొని పోదాం అనుకున్నా, ఈ సరౌండింగ్లో ఏడా టౌన్లు లేవు. నైంటీ కిలోమీటర్స్ సచ్చినట్టు పోవాల్సిందే, ఆడ వేయించుకోవాల్సిందే. ఒకవేళ ఆడ దొరకకపోతే గోవిందా గోవిందా సైకిల్ మూట పట్టుకొని ఎత్తిన పెట్టుకొని పోవాలి. Ups and downs, ups and downs.
ఎక్కువ తొక్కలేకపోతున్నా. సైకిల్ కూడా ట్రబుల్ ఇచ్చింది. పుల్లలు అయితే రెండు ఇరిగిపోయినాయి. ఈ గుడిసెలు అయితే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి వచ్చిన. అమ్మా ఇది ఇదన్నమాట కనిపిస్తుందా? ఇదొకటి, ఇంకోటి ఇది ఇది రెండు పుల్లలు అయితే ఇరిగిపోయినాయి. ఇంకొక సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. ఈరోజు అయితే పోను, కానీ రేపు మధ్యాహ్నం వరకు అక్కడికి వెళ్ళి చేయించుకోవాలి. నేను నార్మల్గా గుడిసెలో వండుకున్నా. ఇది ఎట్లా ఉందంటే చిన్నగా ఉన్నప్పుడు మా కొట్టం ఉంటుండే అట్లా నిమ్మలం ఉంది, చల్లగా. మొత్తానికి మొత్తం అడవిలో వచ్చేట పడ్డా. హైలైట్ ఏంటంటే ఒక హైట్ ఎక్కి దిగి అబ్బా దిగినంరా నాయన అనుకునే లోపే ఇంకో హైట్ వస్తుంది. యాడికి రా పోయేది, యాడికి పోయేది? జస్ట్ ఇట్లా దిగుతున్నా ఇంకో హైట్ వస్తుంది, జస్ట్ ఇట్లా దిగుతున్నా ఇంకో హైట్ వస్తుంది. వీడికే సైకిల్ చక్కలేదురా అయ్యా అంటే ఏం రూట్లు రా నాయన. ఇది మొత్తం ముందే జంగల్ ఏరియా. ఉన్న పుల్లలన్నీ ఇరిగి ఇరిగిపోతే ఈ జంగల్ నా పరిస్థితి ఏంది? అది నా పరిస్థితి. ఇట్లా దిగాలి అట్లా ఎక్కాలి, ఇట్లా దిగాలి అట్లా ఎక్కాలి. అది మళ్ళీ ఇదేమన్నా డాంబర్ రోడా అనుకుంటే కాదు, సిమెంట్ రోడ్. జార్ఖండ్లోని ఫస్ట్ టోల్ గేట్ అయితే రీచ్ చుక్కలు కనిపిస్తున్నాయి. అట్లా ఉంటాయి మరి మనతోటి అన్నీ వెళ్ళిపోతున్నాయి. అరే జార్ఖండ్కి అయితే ఇద్దరైనా ఒక్క దగ్గర కూడా welcome to జార్ఖండ్ అన్న బోర్డులు అయితే చూడలేదు. ఈ అవ్వ జీవితం చల్, ఎందుకుంటారో ఏమో.
అది మన సిరి పరిస్థితి. రిపేర్ అయితే చేస్తున్నాడు. ఇట్లా అయిపోయింది ఆ సిరి పరిస్థితి. అంకుల్ చాలా మంచోడు ఉన్నాడు, అడగగానే రిపేర్ చేస్తున్నాడు. హలో మిత్రమా, నమస్తే. మనం మహబూబ్ నగర్ నుంచి ట్వెల్వ్ జ్యోతిర్లింగ ట్రిప్లో ఈరోజు అయితే డే ట్వంటీ సెవెన్ అనమాట. నేనైతే నిన్న మొన్న వీడియోలు అయితే సరిగా పెట్టలేదన్నమాట. ఎందుకంటే సైకిల్ ప్రాబ్లం ఉండి అంతా కొంచెం క్లమ్జీ క్లమ్జీ ఉండే, కొంచెం టెన్షన్ ఉండే, అందుకోసమే వీడియోస్ సరిగా తీయలేదు. ఈరోజు అయితే ఒక మంచి లొకేషన్కి వచ్చిన, చూడండి. ఇళ్ళకెళ్ళి వీడియోలు తీయాలంటే భయం అవుతుంది, ఎందుకంటే బస్సులు అయితే ఘోరం స్పీడ్లో పోతున్నాయి ఘాట్ సెక్షన్లు కాబట్టి. నేను కెమెరా పట్టుకొని వస్తే ఆడు నన్ను ఎత్తుకోబెట్టట్టున్నాడు, అట్టుంది పరిస్థితి. ఇరవై మూడు కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఒక ఊరు వచ్చింది, ఏమన్నా తీసుకోలే ఊర్లో. ఇట్లాంటి బస్సులే దారుణంగా వస్తున్నాయి, అందుకోసం వీడియోలు చేస్తలే. ఇప్పుడు కొంచెం బెటర్ ఉంది, కానీ ఇంతకు ముందుకైతే ఘాట్ సెక్షన్లో వరి అయితే పండిస్తున్నారు. ఇటు సైడ్ తక్కువ వరి పండించేది, అంతా ట్రైబల్ ఏరియా. ఇల్లులు అయితే ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి.
డెవలప్మెంట్ అనేది అంతా ఏం లేదన్నమాట ఇటు సైడ్, ట్రైబల్ ఏరియా కాబట్టి. బట్ ఇల్లులు మాత్రం చాలా స్టైలిష్గా ఉన్నాయి. చిన్న చిన్న ఇల్లులైనా చిన్న చిన్న ఇల్లులైనా డిజైన్ మాత్రం హైలైట్ చేసుకున్నారు వాళ్ళు, బాగుంది. రోడ్లు హైట్ ఉన్నాయా లేకపోతే గాలికి ముందుకెళ్ళలేకపోతున్నానో అర్థమవుతలేదు. బీభత్సమైన ఆయాసం వస్తుంది. ఈ కొండల రోడ్లు ఇంకెప్పుడు అయిపోతారా బాబు, అమ్మా అలా అయితలేదు. ఎంత దూరం దొక్కినా ఈ బాటలు ఒడుస్తలేవు. నా పని అయ్యేటట్టుంది ఈరోజు. మనం వెస్ట్ బెంగాల్లోనే ఈయనే చచ్చిపోతాం మనం. ఒక కొండ ఎక్కినామో లేదో అసలు డౌన్ ఎక్కువ కూడా ఉంటలేదు. మళ్ళా ఒక వంద మీటర్ల డౌన్ వచ్చినా బెటరే ఉండు. ఒక వంద మీటర్ల డౌన్ వచ్చినా బాగుండు. కనీసం ఒక వంద మీటర్లు కూడా వస్తలేదు. అంత పెద్ద కొండ ఎక్కి అవతల డౌన్ ఉంటుంది అన్న సంతోషం కూడా ఉంటలేదు నాకు.
వెస్ట్ బెంగాల్ అయితే కొండలలో సైకిల్ చేసుకుంటూ పోతున్నా.
రోడ్లు అయితే ఇట్లున్నాయి, మొత్తం కొండ ప్రాంతాలే, గిరిజన ప్రజలే మొత్తం. కొంచెం డౌన్ వచ్చింది కాబట్టి వీడియో చేస్తున్నా, లేకపోతే నా పని అంతే ఇక. ఘోరమైన బండ్లు తిరుగుతాయి ఇట్లకెళ్ళి. నాట్లయితే మరీ దారుణం అబ్బా, మన మన కాడ వేసినంత నీట్గా అయితే వేసుకోరు వీళ్ళు,
వీళ్ళు కూడా స్కూల్ కంటే సైకిల్లోనే పోతారు మాక్సిమం.
ఏదో అడ్డిగుడ్డి వేసేస్తుంటారు,
ఇక్కడ కొండ ప్రాంతాలు కాబట్టి ఆల్మోస్ట్ అందరూ సైక్లింగ్ యూజ్ చేస్తారు. బాగుంది.
నాటైతే ఈ విధంగా వేస్తారు. దాన్ని కొంచెం సాఫ్ చేసలేరు, ఏం చేసలేరు, జస్ట్ వేస్తున్నారు అంటే వేస్తున్నారు. వాటర్ ఫెసిలిటీస్ తక్కువ కాబట్టి కొండ ప్రాంతాల్లో ఏదో వాటర్ వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళు వ్యవసాయం చేసుకుంటారు.
లేకపోతే అంతే ఇక.
కనీసం బోర్లు కూడా సరిగా లేవు ఇటు సైడు. ఆ బోర్లు ఉంటేనన్నా వ్యవసాయం చేసుకుందరేమో, బోర్లు కూడా సరిగా లేవు. ఏమో ఏదో అరకొరగా చేసుకుంటున్నారు.
స్కూల్ ఉన్నట్టుంది, కాలేజ్ స్కూల్. మొత్తం సైకిల్ మీద ఉన్నారు వీడియో తీసి.
అందరు ఇట్లా సైకిల్లోనే పోతారు. This is not Dubai, this is West Bengal. చూడు ఎంత ర్యాష్గా పోతున్నాడు. మొత్తం స్కూల్ పిల్లలంతా అదనమాట. ఆల్మోస్ట్ చూడు ఎంత ర్యాష్గా పోతున్నాడు. ఇట్లాంటప్పుడు అనిపిస్తాయి ఏమైనా పడితే బాగున్నాయి. అది రోడ్డు మీద ఎంత మంది పిల్లలు ఉన్నారు, ఏమైనా అయితే పోనీ అక్కడక్కడ అక్కడ అక్కడ తగులుతా ఉంటాడు. బట్ అవన్నీ కామన్. పంటలు అయితే ఇక్కడ చాలా తక్కువ వెస్ట్ బెంగాల్. ఆ నాటేయడము, అది వేయడము, అసలు వీళ్ళకి ఫార్మింగ్ తెలియదా?
లేకపోతే ఓపిక లేక అట్లా వేసుకుంటున్నారో తెలుస్తలేదు. అట్లుంది వీళ్ళ ఫార్మింగ్.
మ్యాక్సిమం ఎక్కువ చెయ్యరు, చాలా తక్కువ. ఇంకా ఇక్కడ ఉన్న సిటీలు కానీ ఇవన్నీ నైంటీస్లలోనే ఉండిపోయినాయి. చాలా టైం పడుతుంది అప్డేట్ కావడానికి. టైం వెస్ట్ బెంగాల్లో బ్రిక్స్ రోడ్ ఫస్ట్ టైం చూస్తున్నా. బ్రిక్స్ రోడ్ దడ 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 అని. పురులికైతే రీచ్ అయిపోయినా. పురూలి నుంచి పురూలికైతే రీచ్ అయిపోయినా. పురూలి నుంచి కొంచెం దూరం పెట్రోల్ బంక్ ఉంది. ఆ పెట్రోల్ బంక్ అయితే ఇప్పుడే పోతున్నా. సక్సెస్ఫుల్గా పెట్రోల్ బంక్ అయితే రీచ్ అయిపోయినా నైట్. ఇదే పెట్రోల్ బంక్లో ఇక్కడ టెంట్ వేసుకున్నా, సిరిని ఇక్కడ పెట్టేసిన. అన్న వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు. అన్ననే మనకు పర్మిషన్ ఇచ్చింది అదనమాట. ఇక నైట్ అయితే ఇక్కడ పడుకోవాలి. Good night.